హాయ్ అండి, అందరికీ నమస్తే. తిరుమలకి సంబంధించి శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో కల్తీ నెయ్యి జరపడం, దాని తర్వాత పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా హిందూ భక్తుల మనోభావం దెబ్బతీసే విధంగా వ్యవహరించారు. అనిమల్స్ ఫ్యాట్స్తో కలిసినటువంటి నెయ్యి సరఫరా చేశారంటూ కూడా పెద్ద ఎత్తున విమర్శలు రావడం జరిగింది. దానిపైన ప్రభుత్వం కూడా సిట్ విచారణకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి విచారణ జరుగుతుంది. ఎంతోమందిని బోలేబాబా కాడ నుంచి ఇట్లా వైష్ణవి డైరీ కాడ నుంచి ఇట్లా ఎంతోమందిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళంతా కూడా జరిగినటువంటి పరిణామాలు లేదంటే ఇవన్నీ కూడా అప్పట్లో ఎవరెవరు వీళ్ళకి సహకరించారు, ఎవరెవరు ఇందులో పాత్రధారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, ఇట్లా రకరకాలుగా చర్చలు జరిగాయి. ఇవన్నీ కూడా మనం గతంలో డిస్కస్ చేసుకున్నాం. అయితే ఇవాళ లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా గత కొద్ది రోజుల నుంచి ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఆ రోజు అన్ని ఆరోపణలు చేశారు. తిరుమలకు సంబంధించి శ్రీవారి లడ్డు ప్రసాదాల్లో కల్తీ నెయ్యి కలిపారు, కల్తీ నెయ్యిని సరఫరా చేశారని చెప్పి రకరకాల అరెస్టులు చేశారు. మరి ఆ కేసు ఏమైంది, ఇక్కడ నుంచే ప్రక్షాళన చెప్తామని ముఖ్యమంత్రి గారు అన్నారు. మరి ఇప్పటివరకు దానికి సంబంధించిన వ్యవహారం ఎక్కడా ముందుకు వెళ్ళడం లేదు అంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో దీనికి సంబంధించి మరో అడుగు ముందుకు పడింది. అదే రాజకీయ అరెస్టులు స్టార్ట్ అయినాయి. అంటే దీనికి సంబంధించి అప్పట్లో పనిచేసినటువంటి టీటీడీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్నాను సిఐడి అధికారులు, సిట్ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది నిన్నటి రాత్రి. ఆయన గతంలో అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో ఢిల్లీలో ఏపీ భవన్లో కూడా ఓఎస్డీగా పనిచేసినారు. ఆయనకి 14 రోజులు, ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత 14 రోజులు రిమాండ్ కూడా ఇవ్వడం జరిగింది మెజిస్ట్రేటు. ఈయన అరెస్ట్ తర్వాత మరికొన్ని విషయాలు ఇంకా వెలుగులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. అంటే ఇప్పటి వరకు కూడా అంటే ఈ కంపెనీలు ఎవరైతే ఉన్నారో ఆ టెండర్లు తీసుకున్న వాళ్ళు తిరుమలకి ఏ విధంగా సరఫరా చేశారు, దాంట్లో ఏ విధంగా దాని వ్యవహారం నడిపారు, ఆ కంపెనీలు ఏ విధంగా దీన్ని కల్తీ అంటే అనిమల్స్ ఫ్యాట్స్తో కలిసినటువంటి నెయ్యిని దాంట్లో మిక్స్ చేశారు, ఆ కొవ్వు పదార్థాలు ఇవన్నీ కూడా ఎట్లా జరిగింది అనే దానిపైనే సిట్టు దర్యాప్తు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చి తిరుమల ఆలయంలో లడ్డు ప్రసాదాలు అంటే వాళ్ళు తయారు చేసేటటువంటి సిబ్బందిని మాట్లాడడం, పోటు కార్మికులతో డిస్కస్ చేయడం, ఇట్లా అన్ని కోణాల్లో దర్యాప్తు చేసిన తర్వాత అప్పట్లో వీళ్ళకి టెండర్లు ఏ విధంగా ఇచ్చారు, దీంట్లో ఎవరెవరు పాత్ర ఎంత ఉంది అనే దానిపైన అన్నీ ఒక క్లారిటీ తీసుకున్న తర్వాత ఇప్పుడు రాజకీయ అరెస్టులకి సిద్ధం అవ్వడం జరిగింది సిట్ అధికారులు. అందువల్లనే అప్పుడు చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారి పిఏ ఎవరైతే పనిచేశారో అప్పన్న, ఆయన్ని అరెస్ట్ చేశారు. అంటే ఈయనకి కూడా దీనిపైన సమాచారం ఉందనే ఉద్దేశంతోనే ఈ రకంగా అరెస్టులు చేసుకుంటూ వస్తున్నారు. సో పెద్ద ఎత్తున ఒక ప్రచారం అయితే జరుగుతోంది. ఈ అరెస్టుల తర్వాత ఇప్పుడు రాజకీయ అరెస్టులు అనేది ప్రారంభమైనాయి కాబట్టి ఫ్యూచర్లో దీనికి పాత్రదారులు, సూత్రధారులుగా ఉన్నటువంటి అత్యంత కీలకంగా ఉన్నటువంటి నేతల అరెస్టులు కూడా ఉంటాయి అనేటటువంటి ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున జరుగుతుంది. చూద్దాం మరి ఈ కేసులకు సంబంధించి ఏ విధంగా ముందుకెళ్తారు, సిట్ అధికారులు ఎవరెవరిని ఇందులో బాధ్యులను చేస్తారు, నిజంగా అప్పుడు ఈ వ్యవహారాలను నడిపించినటువంటి వ్యక్తి ఎవరు, వీటన్నిటి మీద కూడా మరికొన్ని రోజుల్లో ఒక స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద మాత్రం ఇప్పటి వరకు జరిగినటువంటి విచారణ వేరు, ఇక మీదట అప్పన్న అరెస్టుతో జరగబోయేటటువంటి విచారణ వేరుగా మనం చెప్పొచ్చు.